ఎల్లారి నమస్కార ఓకే బ్రదర్ నేను ఒక్కటి చెప్తున్నాను వినండి సౌండ్ కంట్రోల్లో పెట్టుకో ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కు నరుకుతానో నాకు తెలియదు ఓకే బ్రదర్ డైలాగ్ డైలాగ్ అంటే తప్పలేదు చెప్తున్నాను చెప్పాను అంతే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ముందుగా ఎందుకంటే ఇంత వర్షం పడ్డ ఇప్పటికీ నెట్టని నిలబడిన మీ అందరికీ మీ సంస్కారానికి మీ సిన్సియారిటీకి తలవంచి నమస్కరిస్తున్నాను అలాగే బ్రదర్ ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ పెట్టుకోవటానికి అఖండమైన ఈ కన్నడ నేల మీద మేము పెట్టుకోవటానికి ప్రధాన కారణం మీ ఆశీర్వాదం కావాలి దానికి శివన్న చేతి మీదుగా ఫస్ట్ టైం మేము ఈ ట్రైలర్ లాంచ్ చేయడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పెద్దవారికి ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను ముఖ్యంగా మీ గురించి ఇందాక పోలీసు వారు పడ్డ పెయిన్ అది విని బాలయ్య గారు అండ్ మన శివరాజన్న అన్న ఇద్దరు కూర్చొని అభిమానులు అంటే మన ప్రాణ సమానులు వాళ్ళకి ఏదైనా జరిగితే మనకి ఇబ్బంది రెయిన్ కానీ ఇదే కంటిన్యూ అయితే మనం క్యాన్సిల్ చేద్దాము అని చెప్పి పోలీసు వారికి ప్రామిస్ చేసి ఇంత రే మళ్ళీ వాళ్ళే పోలీసు వారిని పిలిచి సార్ ఏమనుకోవద్దు ఇంత రెయిన్ పడుతున్నా సరే ఇంతమంది ఉన్నప్పుడు మా అభిమానుల కోసం మేము వెళ్ళి విష్ కూడా చేయకపోతే అది అన్యాయం మేము వారి కోసం వెళతాం వెళ్ళి విష్ చేసి మేము బయలుదేరిపోతామని కానీ మీ ఉత్సాహం చూసిన తర్వాత కొంచెం మాట్లాడటం జరిగింది ఇప్పుడు మెయిన్ మీరు చేయాల్సింది ఏంటంటే బ్రదర్ బాగా వర్షం పడింది కింద మట్టి జారుతుంది దయచేసి మీరందరూ సేఫ్గా చక్కగా హ్యాపీగా ఇళ్ళకి బయలుదేరాలి అంతే తప్ప పొరపాటును కూడా ఆవేశపడి తోసుకోవద్దు ఎందుకంటే మీరు అభిమానులు మీరు బాగుంటేనే మేము కాబట్టి దయచేసి ఎవ్వరు తోసుకోవటాలు కానీ ఇది కానీ ఏం చేయద్దు బ్రదర్ ఓకే మెయిన్ మళ్ళీ నేను ఒక కృతజ్ఞతలు చెబుతున్నాను బ్రదర్ మన మీడియా సోదరులకి అలాగే మన పోలీసు వారికి పేరు పేరున నా కృతజ్ఞతలు బ్రదర్ అందరూ సేఫ్గా ఇళ్ళకెళ్ళండి థ్యాంక్ యూ వెరీ మచ్ ఐదవ తారీఖు డిసెంబర్ ఫిఫ్త్ మీరు చూడబోయే సినిమా అది ఎలా ఉంటుందంటే సినిమా గురించి ఒక మాట చెప్తాను దేశాన్ని అపకీర్తిలోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటే ధర్మమే త్రిశూలం పట్టుకొని యుద్ధానికి దిగితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఓకే ఉగ్రభూతాల ఊరు మీద పడితే చూస్తూ ఊరుకోవడానికి ఈ నేల అసురుడిది కాదు ఈశ్వరుడిది ఆ పరమేశ్వరుడిది కాదని కాలు జరిగేది తాండవం అఖండ తాండవం అది రేపు మీరు చూస్తారు ఓకే బ్రదర్ థ్యాంక్ యూ వెరీ మచ్ అందరూ సేఫ్గా ఇంటికి వెళ్ళండి ఎవరు తోసుకోవద్దు బికాస్ ఆఫ్ కింద మట్టి చాలా తడిగా ఉంది మీరు బాగుంటేనే మేము థ్యాంక్ యూ మీ బోయపాడి శ్రీను అలాగే సక్సెస్ మీట్ కూడా మాకు అక్కడ సక్సెస్ మీట్లన్నీ అయిన తర్వాత మస్టుగా సక్సెస్ పోయి ఇదే ప్లేస్ లో ఇక్కడే శివర్ణ ద్వార శివణ్వారంలో పెడతాను ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ బ్రదర్ మీ ఇది మీ సిన్సియారిటీని లైఫ్ లో వెరీ మచ్